ఎవరు ఆస్తిక రక్షణ లేదు ఇక్కడే మైదుకూర్లో ఒక ముస్లిం సోదరుడు భూమి వేరే వాళ్ళు గ్రాబింగ్ చేసి ఎన్నడిగినా సమాధానం చెప్పలేదు అదే నా పీరియడ్ లో ఎప్పుడన్నా జరిగిందా తాములో అని మిమ్మల్ని అడుగుతున్నా అందుకే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా వడ్డీ ఒడ్డి మాటలు నమ్మద్దండి మళ్ళీ దుల్హాని సార్ విదేశ విద్య పెడతాం రంజాన్ తోఫా ఇస్తాం ఇక్కడ రామ్ ప్రసాద్ రెడ్డి గారిని సైకిల్ గుర్తు పైన కిరణ్ కుమార్ రెడ్డి గారిని కమలం పూ గుర్తు పైన ఓటేయండి మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత నాది మాది బీసీ డిక్లరేషన్ ఇచ్చాం నాకు వెన్నెక ఈ బీసీలు ఒకటే హామీ ఇస్తున్నా లక్ష యాభై వేల కోట్ల రూపాయల ఈధుల్లో పెట్టి మా బీసీల రుణం తీర్చుకుంటానని మరొకసారి హామీ ఇస్తున్నా ఇగో పక్క వివిధ వర్గాలు ఉన్నారు బీసీల్లో నాయ బ్రాహ్మణులు ఉన్నారు రెండు వందల యూనిట్లు కరెంటు ఉచితంగా ఇస్తాం చేనేత కార్మికులు ఉన్నారు మరమగ్గాలకి ఐదు వందల యూనిట్లు హ్యాండ్లూమ్కి రెండు వందల యూనిట్లు కరెంటు ఉచితంగా ఇస్తామని మీకు ఆమె ఇస్తున్నా ఇది కాకుండా కాపు సంక్షేమానికి పదహైదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతాం మిమ్మల్ని కూడా ఆదుకుంటానని చెప్పి మీకు తెలియజేస్తున్నా ఈ రోజు ఇక్కడ ఒకసారి చూడండి రామ్ ప్రసాద్ రెడ్డి గారికి ఇక్కడ ఎంపీ ఎమ్మెల్యేగా ఇచ్చాం అదే పాలకొండరాయుడు అబ్బాయి సుగవాసి బాలసుబ్రహ్మణ్యాన్ని రాజంపేటకు ఎమ్మెల్యేగా ఇచ్చాం అది సామాజిక న్యాయం తమలో రాయలసీమలో ఒక్క బలిజా కూడా సీట్ ఇవ్వని వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీలకు సీట్లు ఇవ్వన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేమట్ట కాదు అందరికి న్యాయం చేశాం అందరినీ బ్యాలెన్స్ చేశాం అదే సమాజకి న్యాయం అని చెప్పి నేను నీకు తెలియజేస్తున్నా డ్రైవర్లందరికీ రవాణా రంగాలు డ్రైవర్ల కోసం ఒక సాధికార సమస్య ఏర్పాటు చేస్తాం హెల్త్ ఇన్సూరెన్స్ పెడతాం వాళ్ళని పూర్తిగా ఆదుకునే బాధ్యత మాది బ్యాడ్జ్ ఉన్న ఆటో డ్రైవర్లకి ట్యాక్సీ డ్రైవర్లకి హెవీ లైసెన్స్ ఉన్న లారీ డ్రైవర్లకి సంవత్సరానికి పదహైదు వేలు ఇస్తాం ఆటో కొనాలంటే నాలుగు లక్షల వరకు నాలుగు పర్సెంట్ వడ్డీ రేటుకి ఇప్పిస్తానని మీ అందరికీ ఆమె ఇస్తున్నా డాక్రా సంఘాలకు పది లక్షల రూపాయలు વાત લેવાનું